3180 అడుగుల 8.5 అంగుళం దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ యొక్క మొదటి బహుమతి 60,000 రూపాయల మొత్తాన్ని శీలం నాగరాజేశ్వర రెడ్డి గారు అడ్వకేట్ నంద్యాల వారు బహుకరిస్తున్నారు.
సార్ కొంచెం సైడ్ నుంచి ఇవ్వండి సార్.
హలో హలో వెంకటేష్ రెడ్డి చెప్పు.
నువ్వు కొంచెం ముందుకు రా సత్తారు భాయ్, సెంటర్కి రా.
అవు ప్రైజులు ఇస్తానమ్మా.
నువ్వు ముందుంటే అర్థమైంది, వాళ్ళు ఒకరు ఎన్నుకుంటే ఎవరికి ఇచ్చేది అని.
గట్టిగా క్లాప్స్ కొట్టాలా?
ఇటు
ఇటు చూడు
చూడు.
నారాయణ స్వామి కొంచెం ఇటురా, నువ్వు వీటికి రా.
నదీం ఏడి? నదీం ఇట్రా, ఇట్రా, ఇక్కడ రా.
నువ్వు అడుగు.
ఫోటోకి దిగ.
లేదు లేదు
అలాగే
ఫోన్లు అన్నీ
అట్లే ఉండమ్మా. రామలింగన్న
5 నిమిషాలు ఉంటే చేస్తా, ప్రైజులు ఇస్తారు.
ఫోటో కోసమే.
రైట్, క్లాప్స్ కొట్టాలి, మరి గట్టిగా చెప్పాలి కొట్టాలా? రైట్,
ఇదా సార్
ఈ సందర్భంలో రామలింగారెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకోవాలి. మాకు ప్రైజ్ ఇచ్చేదానికి అవకాశం ఇవ్వడం కూడా అది మాకు చాలా సంతోషకరమైన విషయము. మమ్మల్ని పిలిచి మీరు ముందుండాలా అడ్వకేట్లు అని చెప్పి మాకు అవకాశం ఇచ్చాడు. అంతేవిధంగా నాకు ఇన్స్పిరేషన్గా బాగా వెనుకబడి ఉండి మౌలీశ్వర రెడ్డి చాలా సహాయ సహకారాలు అందించినాడు. అంటే నా ప్రతి స్టెప్లో ఆయన నాకు ప్రతిరోజు ఇన్ఫార్మ్ చేస్తూ వచ్చినాడు. మిగతా వాళ్ళు కూడా కమిటీ మెంబర్స్ అందరు కూడా టచ్లో ఉండినారు. అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ ముగింపు, ఈ రోజు ఈ ఎద్దుల ప్రదర్శన ముగింపు సందర్భంగా దీనికి సహకరించిన అందరు టీం లీడర్స్ 25 మంది గ్రామ నాయకులు అందరినీ, కోర్టు సూపర్వైజర్స్, పెద్దకోటాలకు చెందిన అన్న వాళ్ళు ప్రేమ్ కానీ అన్న వాళ్ళు కానీ అందరూ శివరాయుడు అన్న వాళ్ళు కానీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అరే నేను ప్రైజులు ఇస్తాను మరొక 5 నిమిషాలు.
నా మిత్ర బృందానికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు.
సరే సార్ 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 మా ప్రైజులు అయిపోవాలి సార్. సెకండ్ ప్రైజులు
రెండో బహుమతి సాధించిన వారు బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత 3180 అడుగులు, సారీ 2978 అడుగుల 4 అంగుళాలు లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ యొక్క రెండో బహుమతి నర్రాల వేణుగోపాల్ రెడ్డి గారు, మసీదుపురం వారు, కంచెర్ల మనోహర్ చౌదరి గారు, తెలుగుగంగ చైర్మన్ బండాత్మకూరు వారు ఆ యొక్క బహుమతిని అందజేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
వీళ్ళు కదా.
లడ్డు లడ్డు లేదా? లడ్డు లేదా?
క్లాస్ కొట్టాలి, గట్టిగా చెప్పండి, కొట్టాలా? ఆ ప్రైజ్ అన్నా?
ప్రైజ్ కవరు.
నువ్వు బొమ్మ ఇటు పంపిస్తావు అనుకుంటా. ఒకటి క్లాస్ కొట్టాలి, గట్టిగా చెప్పండి. రైట్. మూడో బహుమతి TSR infra developer Sai Sri construction managing director Musalayya
Basireddy Bhakta Sesha Reddy గారు, టీడీపీ నాయకులు.
Basireddy Bhakta Sesha Reddy గారు, టీడీపీ నాయకులు తిమ్మాపురం.
అల్లె ఈశ్వరెడ్డి,
అల్లె ఈశ్వరెడ్డి గారు Tanguturu,
Tanguturu Telugu
Teluguganga vice chairman Bandi Atmakur వారు, బండి ఆత్మకూరు సోమయాజులపల్లి.
vice chairman Bandatmakur.
అక్కడ రాయలేదన్నా, నాకెట్లా తెలుస్తుంది? క్లాస్ కొట్టండి, గట్టిగా చెప్పండి, కొట్టాలా?
ఓకేనా?
నాలుగో ప్రైజ్ చల్లా వెంకట హారిక గారు, నంద్యాల కొత్తపల్లి.
అన్న కొండమల.
నాలుగో బహుమతి దాత వడ్డీ. నాలుగో బహుమతి
అది కాదు, కొండమల చక్రపాణి గారు. చక్రపాణి గారు
కొండమాల చక్రపాణి గారు, మహానందీశ్వర పబ్లిక్ స్కూల్ ఎం తిమ్మాపురం వారు.
ఫెయిల్ అయినాయి నీకు ఫెయిల్ అయినాయి, లైట్లు కూడా ఫెయిల్ అయినాయి అన్న.
కొట్టాలి, క్లాప్స్ కొట్టాలి గట్టిగా.
ఐదో వాళ్ళ
ఐదో బహుమతి ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మహీమున్నా మల్యాల, జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం.
డోనో కేశవరావు
కీర్తిశేషులు వేమూరి నారాయణ, వేమూరి కేశవరావు గారు, వేమూరి పెట్రోల్ బంక్.
రాండినా శివన్న జయరాము
యూట్యూబ్ ఈగలేదు ఇట్లా కడతా నేను.
వాళ్ళు ఎవరు 5,000 ఎంతమందికి ఇవ్వాలి?
ఐదు అయిపోతే ఇంకా ఐదు ఉంటాయి. ఉండారులేనా రెడీగా? అది కూడా తీసుకో స్వామి. ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మహీమున్నా గొల్లా శేషయ్య గారు బోగోలు కన్సలేషన్
వీళ్ళకేనా?
5,000.
నరసింహ
ఏంది దోమలు ఇట్లా కడుతున్నాయి?
ఇంకెవరు స్వామి చెప్పు.
ఎస్ఎస్వి అదైపోయి అయిపోయిందా?
ఇది ఒకసారి సార్.
ఎర్రా యేసుబాబు చౌదరి గారు,
ఎర్రా యేసుబాబు చౌదరి గారు, కుమరపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. సత్తెన సార్ తీసుకున్నారు.
సరే, ఎవరైతే మీరు ఇద్దట్లో ఇబ్బంది లేదు,
తీసుకొని.
మీరు తీసుకొని పోయి మీరు ఫోన్పే ఎవరో ఒకటి వాళ్ళతో ఫోన్లో మాట్లాడి వాళ్ళకి టచ్ చేయాలి, ఏదో ఒకటి చేయండి. మీ దగ్గర ఉంటే మాకు నమ్మకం, అట్లా ఎవరు తీసుకునేది గుర్తింపు ఉంటుంది. వాళ్ళు ఫోన్ చేసి అడిగినా కూడా చెప్పచ్చు.
మూడో వాళ్ళు ఎవరు?
తలారి పెద్ద శరభయ్య గారు, వరికెందిన్నే.
ఓకే ఓకే
గిత్తల మదార్వలి గారు, బండాత్మకూరు వచ్చారు వాళ్ళు. బండాత్మకూరు, వెంగళరెడ్డిపేట,
ఓకేనా? వచ్చినారా ముగ్గురు?
వెంగళరెడ్డిపేట రానా? దూదేకుల నడిపి దస్తగిరి కుమారుడు దస్తగిరి భాష.
ఏ దాంట్లో ఉందా?
ఓకే ఓకేనా?
రైట్, అయిపోయింది.
5 మందికి.
అవునా, 5 అయిపోయినాయి. ఈ ప్రైజ్ ఇవి, ఈ ప్రైజ్ ఇవి.
Thank you అండి లైవ్లోకి వచ్చినందుకు. ఓకే సాయి.
ఇస్తావునా? నా కాడ ఏందో సరిగ్గా మర్చిపోయినా.
హలో
1 2
చెప్పు. నేనే మార్నింగ్లో మళ్ళీ చేస్తాను.
3 4 5 అయిపోయింది.